కొంచెం తునిపేద్దమ్మా నువ్వు. అమ్మా నువ్వు ఉండు, కుండ కనిపిస్తుంది అక్కడ. ఓకే, నిన్న వీడియో ఆన్ చేసే ఉంది.
ఇలా పట్టుకుందామే, అప్పుడు అది తీర్థ షార్ట్.
వీడియో ఆన్ చేసే ఉంది.
ముగ్గురు శుక్రవారం పూట ముగ్గురు లక్ష్మీదేవి వచ్చారు. నాకు అంత కావాల్సిందే.
లక్ష్మి సరస్వతి.
అసలు ఈ భాగ్యం ఎవరికి వస్తుంది? చిన్న పెట్టిన.
పువ్వు కనపడుతుందా?
పువ్వు కనిపిస్తుంది.
ఇదిగోండి, మా చెల్లి మాకు పసుపు కుంకుమ పెట్టింది ఈరోజు. శ్రావణ శుక్రవారం, ఫస్ట్ శుక్రవారం అండి. మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాం. ఈ రోజు మేము అరుణాచలం బయలుదేరుతున్నాం. ఈ రోజు వచ్చినందుకు శుక్రవారం మేము పసుపు కుంకుమ తీసుకున్నాడు. మా చెల్లి కలకాలం చల్లగా చూడాలి ఆ లక్ష్మీదేవి.
ఇద్దరు అల్లుళ్ళు వచ్చి, మనవలు వచ్చి.
Thanks for watching
ఒకసారి ఇద్దరు.
ఆవిడ ఏమైనా మిగిలిన ఉంటే మాకు ఇవ్వాలి.
దగ్గర ఒకేసారి పెట్టుకో.
అమ్మా, ఎవరి కాళ్ళు లాగేకు.
వెనక్కి తిరిగి పెద్దనాన్న గారు కావాలి.
ఓకే.
కొంచెం జరుగు, నలుగురు నుంచోండి ఒకసారి. అది ఓకే, ఆపేస్తున్నాను పెద్దమ్మ.
పళ్ళెం పలంగా పెట్టు. ఆ నాలుగేంటి? ఆ పళ్ళెం పలంగా నేను ఇగో దీని పలంగా పెట్టు.
చించిందిరా ఇది. ఇంకా వచ్చలేదు.
పసుపు పెట్టా. అది
తీయ లాగ్ ఎందుకు కానీ.
ముందు చేసేస్తాంగా. కూర ఇది.
అది ఇది ఒకటి. చాలు. దాంట్లో కర్రీ.